శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదు శనివారం కృష్ణాష్టమి, కృష్ణ పరమాత్మ జయంతి ఉత్సవాలు మనం ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ప్రేమస్వరూపుడు కాబట్టి అందరితోనూ ప్రేమపూర్వకంగానే మనం వ్యవహరించవలసి ఉంటుంది. అప్పుడే కృష్ణ పరమాత్మ యొక్క తత్వం మనకి అర్థమైంది అనేది తెలుస్తుంది. అలాగే కృష్ణుణ్ణి పూజించే సమయంలో ఆవు నేతితో దీపం వెలిగించడం కాకుండా వెన్నతో పాటుగా అటుకులు కూడా నివేదన పెట్టడం అనేది పరిపాటి. అంతేకాకుండా శయ్యా సౌఖ్యము లేనటువంటి దంపతులు అయినటువంటి వారు వారు శయ్యా సౌఖ్యం కోసం శయ్యాదానం చేసేటప్పుడు కృష్ణుడు రాధ కలిసి ఉన్నటువంటి ప్రతిమను క్రొత్త మంచం మీద ఉంచి ఆ మంచాన్ని దానం ఇస్తారు. ఇలా చేయడం ద్వారా వారికి శయ్యా సౌఖ్యం లభిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఆప్యాయతలు అనురాగాలు పెరగాలి అంటే కృష్ణుడు త్రిభంగి స్వరూపంగా ఉన్నటువంటి చిత్రపటాన్ని పెట్టుకోండి. చక్కని ఆప్యాయత అనురాగాలతో సంసారం సాగుతూ ఉంటుంది. స్వస్తి. సత్య చిర్రావూరి.